ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. కాబట్టి ఓ రామ, వాసనల చేత సిద్ధించేటువంటి దూరస్థమైన బ్రహ్మలోకము, వైకుంఠము, కైలాసము మొదలైన దేవతాలోక పరలోకాలు ఇవన్నీ కూడా ఈ పరమాత్మ యందే ఉన్నవి. అందుకే నీవు వాసనాక్షయము అనేటువంటి దానిని సాధించు. దాని చేత లోకాలన్నీ కూడా స్వాత్మ మాత్ర రూపంలో అత్యంత సమీపమున ఉన్నవే అవుతాయి కదా. ప్రశాంతిని పొందిన జ్ఞానులకు ఇచ్చటనే స్వాత్మయే పరలోకాది రూపంలో వర్తిస్తూ ఉన్నది. కాబట్టి ఇక దూరత్వము మొదలైనటువంటి వాసనలేవి కూడా వాని యందు ఎప్పటికీ ప్రవేశిస్తాయి, ఎప్పటికీ ప్రవేశించలేవు. ఈ సద్రూపమైన ఆత్మపదము దేశ, కాల, క్రియ, ప్రకాశ, రూప, చిత్త మొదలైన వాటితో కూడి ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి దేశము కాలాదుల యొక్క శబ్దార్థముల యందు లేనివే అగుతూ ఉన్నవి. కానీ అది మరి లేనివి కదా. అయితే శూన్యమా అంటే అది శూన్యము మాత్రము కానే కాదు. కాబట్టి రాఘవ, దృశ్యము శమించినటువంటి ఎవరికైతే యదృశ్యం తన్నశ్యం ఏది చూడబడుతుందో అది నశిస్తుంది. ఆ దృశ్యం శమించినటువంటి తత్వవేత్తలకు జీవులకు మాత్రమే ఆ ఆత్మపదమున స్థితి అనేది సంభవిస్తుంది, కానీ ఇతరులకు సాధ్యము కాదు. ఎవరైతే చంచలమై అగాధమైనటువంటి అహంభావము అనేటువంటి గోతిని ఆశ్రయించుకొని ఉన్నారో అటువంటి వారు ఎవ్వరూ కూడా ఈ ఆత్మ ప్రకాశాన్ని ఏమాత్రము కూడా చూడలేరు అని చెబుతూ, అంతేకాదు ఈ పద్నాలుగు విధాలైనటువంటి ఆది అంతము లేని అనంత ప్రాణి సమూహము చేత ఘుమ్ ఘుమ అనే శబ్దాలతో కూడుకుని ఉన్నట్టు ఈ జగత్తు జ్ఞానికి తన శరీరం యొక్క ఒక అవయవంలాగానే గోచరిస్తుంది అని చెబుతూ, కారణం యొక్క అభావము చేత, అసలు కారణమే లేని దాని చేత జ్ఞానులు యందు ఈ దృష్టి అనేది ఉదయించడమే లేదు, అస్తమించడము లేదు.
ఇక లేకపోతే కారణం ఎట్లయితే సత్తు చిత్తు నిరాకార రూపమై ఉన్నదో అట్లాగే కార్యమగు జగత్తు కూడా అలాగే అయి ఉన్నది. కారణమునందే కార్యము ఆ తత్కారణ రూపము చేత ఉన్నట్లయితే ఇక దాని యొక్క కారణత్వం మాత్రం ఏమి చేయగలుగుతుంది, ఏమి ఉంటుంది? ఎలాగంటే కుండలము అనే కార్యమందు ఏది ఒక ఆభరణము అనబడే కార్యమందు ఏమున్నది? సువర్ణ మాత్రము యొక్క ప్రాప్తి చేత అది బంగారము చేతనే పలానా ఆభరణము అనేది ప్రాప్తించింది. అక్కడ సువర్ణము తప్ప ఆభరణము అనే వేరొక వస్తువు లేని కారణము చేత ఏమై ఉన్నది? ఆ ఆభరణము అనేటువంటి కార్యం అసత్తయి ఉన్నది. కార్యం ఎప్పుడైతే అసత్తయి ఉన్నదో అప్పుడు కారణత్వము అనేటువంటి వ్యవహారం ఉన్నదా? అది కూడా లేనిదే అవుతూ ఉన్నది కదా. శాంతమైనటువంటి సముద్రమున తరంగాలు, సుడిగుండాలు, ఎన్నో రకాల నురగలు, ఫేనాలు, అలలు ఇటువంటి రూపాలలో అనేకానేకాలు ఉన్నప్పటికీ కూడా అయితే సముద్రం క్షోభ పొందుతుందా? లేదు. క్షోభరహితమైనటువంటి సముద్రం ఎంత శాంతంగా ఉన్నదో అలాగే సమస్త జగత్తులు చిత్తాలు మొత్తము కూడా బ్రహ్మమునందే ఉన్నవి అని చెబుతూ పలు విధ పాత్రల రూపమైనటువంటి అనేక కుండ ప మరి మట్టి పాత్రలు అనేటువంటి రూపంలో కనబడేటువంటిది ఏంటి? మనకి మృత్తికే కనపడుతుంది. మట్టి ద్వారా తయారైనవి మట్టి రూపమే అయినట్లుగానే పలు రకాలైనటువంటి ఆభరణ రూపంలో కనబడేటువంటివి అంటే వేళ్ళకి, కాళ్ళకి, చేతులకి, చెవులకి, ముక్కులకి, ఇవన్నీ మెడకి ఇవన్నీ పెట్టేసుకుంటూ ఉంటారు ఆభరణాలు రకరకాలైనటువంటి పేర్లతో పిలువబడి. అయితే ఇవన్నీ కూడా అంటే ఎలా ఉన్నవి అంటే అవన్నీ కూడా బంగారపు ముద్ద రూపంలోనే ఉన్నవి ఆభరణాలు అనేటువంటి పదం తొలగిస్తుంది. అలాగే వివిధ జగద్రూపాలు కూడా ఇవన్నీ సర్వాత్మయ్యే ఉన్నవి, ఏకమై ఉన్నవి, మాలిన్యరహితమైనటువంటి బ్రహ్మపిండము మాత్రమే ఉన్నది అని చెబుతూ, అంతేకాదు మృత్పిండ స్థితి ఎందు ఘటము మృత్పిండమే అని అంటే మట్టి నుండి మట్టి ముద్ద నుండి మట్టి ముద్ద స్థితి ఎందు అక్కడ కుండ అనేటువంటిది ఉన్నది. అదేమై ఉన్నది? ఆ మట్టి యొక్క ముద్దే అయి ఉన్నది. ఘటస్థితి ఎందు కుండ రూపంలో ఉన్నా కూడా అది ఆ మట్టి ముద్దే అయి ఉన్నది అని తెలిసేటువంటి వారికి ఈ రెండు రకాల స్థితులు యందు కూడా ఒకే వస్తువు యొక్క దర్శనముకు విధము అజ్ఞానులకును వాసనతో కూడుకొని ఉన్నటువంటి మనసు యొక్క అపరిగ్రహము చేత సత్యాన్ని గురించినటువంటి జ్ఞానము చేత కూడా ఈ ప్రపంచం యొక్క స్వప్నకాలమున జాగ్రత్త స్వప్నమే అని, జాగ్రత్త కాలమున స్వప్నము జాగ్రత్తే అని తెలియడం చేత ఈ రెండు రకాల స్థితులు యందు కూడా ఒకే వస్తువు కనబడుతూ ఉన్నది కదా.
అంటే ఇప్పుడు ఎండమాములలో నీటిని పోలి ఉన్నటువంటి ఈ జాగ్రత్త తత్వ విచారము చేత మర్దించబడిపోతుంది. ఏ విధంగా? మృగతృష్ణా జలము అంటే లేళ్ళు లాంటివి మాత్రమే ఆ జలాన్ని ఆశించి పరిగెడతాయి. ఎండమాములు అంటే సూర్యుని యొక్క కిరణాలు వేడెక్కి మరి భూమిపై ప్రసరించగా వాయువు యొక్క చలన మాత్రము చేత తరంగాలుగా కనబడుతూ ఉంటాయి. ఆ విధంగా దాంట్లో నీరు లేకపోయినా నీరు కనపడడం అనేటువంటిది తథ్యం. అది ఎంతవరకు? సూర్యకిరణాల తాపం ఉన్నంతసేపు మాత్రమే. ఆ విధంగా మృగతృష్ణ జలాన్ని పోలి ఉన్నట్టి ఎండమావుల్లో నీరు పోలి ఉన్న ఉన్నట్లుగానే నీరు లేదా ఉన్నది, అది నిజంగా నీరా? కాదు, నీరులా కనబడుతుంది. అలాగే ఈ జాగ్రత్త కూడా ఎలాంటిది అంటే తత్వ విచారము చేత, శాశ్వతమైనటువంటి పరమాత్మ విచారము చేత ఈ జాగ్రత్త అనేటువంటిది బాధించబడింది. అప్పుడు అది బాధించబడినప్పుడు ఏమైంది? కేవలము చిత్త మాత్రమే అని తెలియబడింది. కాబట్టి అదేమైంది? స్వప్న సమానమే అయ్యింది. స్వప్నం జాగ్రత్తలోకి వస్తే ఏ విధంగా స్వప్నం అబద్ధమైందో, ఈ జాగ్రత్త జ్ఞానంలోకి వస్తే జాగ్రత్త అబద్ధమే అవుతూ ఉన్నది అని చెబుతూ, వర్షాకాలం గడిచిపోవగా మేఘాలు తమ కారణమైనటువంటి ఈ మంచు రూపమును కూడా వదిలిపెట్టినట్లుగానే ఆత్మ యొక్క సమగ్రమైనటువంటి జ్ఞానము ఉదయించినప్పుడు జ్ఞానికి దేహముతో కూడా కూడుకొని సమస్త భూతాలు తమ కారణమైనటువంటి చిత్తరూపాన్ని కూడా వదిలివేస్తూ ఉన్నవి. అంటే గర్జించడానికి మొదలుపెట్టిన మేఘము ఆకాశ రూపాన్నే పొందుతుంది. అలాగానే సత్యం యొక్క పరిజ్ఞానము చేత అహంకారంతో కూడుకొని జగత్తు కూడా ఉపశమించిపోతుంది. ఆత్మజ్ఞానము చేత ఈ దృశ్యత్వమంతా కూడా మరలా స్పర్శాదుల చేత అనుభవించబడినప్పుడు శరత్కాల మేఘంలాగానే మృగతృష్ణ జలములాగానే శమించిపోతూ ఉన్నది అని తెలియజేస్తూ, యదా దీప్తానలే లీనం సువర్ణం ఘృతమింధనం ఏకతాం యాతి విజ్ఞానే తదా భువన చిత్తదృక్. ప్రజ్వలించేటువంటి అగ్నియందు లీనమైనటువంటి సువర్ణము, ఘృతము, ఇంధనాలు మొదలైనవి ఏకరూపమే అయినట్లుగా ఆత్మజ్ఞానము చేత జగత్తు చిత్తాలు అన్నీ కూడా ఏకత్వాన్ని పొందుతాయి. అంటే బాగా మండుతూ ప్రజ్వలిస్తూ అగ్ని ప్ర జ్వాజ్వల్యమానంగా మండుతూ ఉన్నది. ఆ మండినప్పుడు సువర్ణం బంగారం వేశాం.
అది అలాగే పోతుంది. ఘృతం నెయ్యి వేసాం, అది ఇంకా మండుతుంది. ఇంధనము అంటే కట్టెలు వేసాం, అవి కూడా అంటే వేయబడిన బంగారము, నెయ్యి, కట్టెలు ఇవన్నీ కూడా మండే అగ్నిలో ఏకరూపాన్ని పొందినట్లుగానే ఆత్మజ్ఞానము చేత ఏమవుతుంది? జగత్తు కానీ చిత్తము కానీ ఇవన్నీ కూడా ప్రపంచము సైతము అన్నీ ఏకత్వాన్నే పొందుతాయి అని చెబుతూ, అంటే బాగా మండుతూ ఉన్న అగ్ని యందు పడవేయబడినటువంటి బంగారము, నెయ్యి, కట్టెలు మూడు ఏకరూపత్వాన్నే పొందుతూ ఉన్నవి కదా. అలాగే తత్వజ్ఞానం కలిగింది పో, శాశ్వతమైన పరమాత్మ తత్వాన్ని గురించి తెలిసింది. అలా తెలిసినప్పుడు జగత్తు, చిత్తము మొదలైనవన్నీ కూడా ఏకమైన ఆత్మరూపాన్నే పొందుతూ ఉన్నవి అని చెబుతూ జ్ఞానయుక్తుడైనటువంటి బాలకుని అంటే జ్ఞానముతో కూడుకొని ఉన్నటువంటి బాలకుని గృహమున పిశాచ బుద్ధి ఉంటుందా? వాడొక్కడే ఊహించుకొని భయపడతాడా? భయపడ్డు. ఎందుకు? అక్కడ లేని దానిని గురించి ఊహించుకోవడం అనేటువంటిది వాడు అభావమే. అది లేనిదే అనేటువంటి జ్ఞానం వాడుకున్నది. ఆ జ్ఞానంతో కూడుకుని ఉన్నటువంటి పిల్లవానికి గృహంలో ఎటువంటి వానిని భయపెట్టేటువంటి పిశాచ బుద్ధి అనేది ఉండదు, అది నశించిపోతుంది. అలాగే జ్ఞానము చేత ముల్లోకాలయందు కూడా అంటే స్వర్గమర్త్య పాతాళ లోకాలు అనబడే ఈ మూడు లోకాలు, ముల్లోకాలు అంటే మూడు గుణాల యొక్క ప్రాతిపదికగా చెప్పుకునేటువంటి లోకాలు. మూడు గుణాలు సత్వరజో తమో గుణాలు. ఈ యొక్క మూడు లోకాల యందు కూడా మూర్తత్వము అంటే సాకారత్వం రూపస్థితిలో ఏది చూస్తామో మూడు లోకాలలో ఉన్నటువంటి పదార్థాలు మొత్తం కూడా క్రమంగా నశించిపోతాయి జ్ఞానము చేత. అనంత రూపమైనటువంటి బోధ ఏ చైతన్యమైతే ఉన్నదో దాని యొక్క నిజస్వరూపమున స్వయంగానే అంటే ఆ స్వయంగా ఉన్నటువంటిది ఏ కారణము లేకుండానే జగత్తు, చిత్త చిత్తము మొదలైనవన్నీ కనబడుతూ ఉంటాయి ఈ యొక్క నిజస్వరూపమున అని చెబుతూ, అట్లా అయినప్పుడు ఇంకా ఈ బోధ యందు మూర్తత్వము అనేటువంటిది ఎక్కడున్నది? ఆత్మను గురించినటువంటి అజ్ఞానము ఏదైతే ఉన్నదో జగత్తు, చిత్తు మొదలైనటువంటి అంటే జగత్తులాగా చిత్తములాగా ఈ రూపంలో ఉదయిస్తూ ఉన్నది. ఏది? ఆత్మను గురించి తెలియనటువంటి ఆవరించిన అజ్ఞానం ఏదైతే ఉన్నదో అదే జగద్రూపంలో చిత్తరూపంలో కూడా ఉదయించింది. ఆత్మజ్ఞానము చేత ఎప్పుడైతే ఈ అజ్ఞానము అనేది ఆత్మజ్ఞానము చేత నశింపజేయబడుతూ ఉంటుందో అప్పుడు ఇంకా ఈ జగత్తు యొక్క చిత్తము యొక్క ఆకారాలు మూర్తత్వము అనేటువంటి అస్తిత్వం ఉంటుందా? ఎక్కడుంటుంది? ఉండదు. అలాగే అగ్ని చేత సువర్ణము అనేటువంటిది కరిగిపోతుంది కదా. అలా కరిగిపోతే ఏమవుతుంది? అది సూక్ష్మత్వాన్ని పొందుతుంది. అక్కడ ఒక ఘనత్వం ఉండదు, ద్రవరూపంలో అయ్యి అది లేకుండా పోతుంది. అలాగే ఆత్మజ్ఞానమును ఎప్పుడైతే ఈ జాగ్రత్త స్వప్నంతో సమానము అని తెలియబడుతూ ఉన్నదో అప్పుడు ఈ ప్రపంచమంతా కూడా తన మూర్తత్వం అనేటువంటిది తన రూపాన్ని వదిలివేస్తుంది. అంటే ద్రవీభూతమైనటువంటి బంగారం క్రమంగా ఏమవుతుంది? మళ్ళీ ఘన రూపాన్ని పొందుతుంది. అలాగే స్వస్వరూపమున ఉండేటువంటి బోధరూపమైన ఆత్మ దేశ కాలాలు లేకుండానే జాగ్రత్త స్వప్నము అనేటువంటి వాటిని రచించి ఘనత్వాన్ని పొందిన దానిలాగానే అగుతూ ఉన్నది అని చెబుతూ జాగ్రత్తేవం విచారేణ స్వప్నాభే పేలవేస్థితే క్షీయమాణే శరత్కాల ఇవైతి తను తామ్రసః. ఈ ప్రకారంగా ఆత్మవిచారము చేత జాగ్రత్త స్వప్నములాగానే తుచ్చత్వము చెంది ఉండగా శరత్కాలము గడిచిన తర్వాత మేఘహదులు ఎందలి జలములాగానే భోగముల పట్ల అనురాగము అనేటువంటిది మనుజునికి సన్నగిల్లుతూ ఉంటుంది అని చెబుతూ ఈ ప్రకారంగానే విచారణ చేత జాగ్రత్త స్వప్నంలాగానే అబద్ధంగా స్థితిని పొంది ఉంటుంది. అలా పొంది ఉండగా శరత్కాలము నశిస్తే గనక మేఘాలలో ఉన్న జలము నశించిపోయినట్లుగానే భోగాల యందు జీవునికి అనురాగము అనేటువంటిది సన్నగిల్లిపోతూ ఉంది. పరాంపేలవతాం యాత దృశ్యలక్ష్మ్యః స్థిత అపి స్వప్న ఇవ పరిజ్ఞాత నా స్వదంతే వివేకినః. దృశ్యము కనబడుతూ ఉన్నప్పటికీ కూడా, దృశ్యము జగత్తు అనేది విద్యమానమై ఉన్నప్పటికీ కూడా వివేకులకు అది మిగుల తుచ్చముగా హీనముగా లేని దానితో సమానంగానే కనబడుతూ ఉంటుంది. ఇంకా కూడా తెలుసుకొనబడినటువంటి స్వప్నంలాగానే అనుభవించేసిన అంటే కళను గురించి తెలుసుకొనబడినట్లుగానే ఆ దృశ్య పదార్థాలు ఏవి కూడా వారికి రుచించకుండా ఉంటాయి. వివేకవంతుని దృష్టి యందు విద్యమానమయ్యున్నను, ఎవడైతే పరమాత్మ యందు దృష్టి కలిగి పరమాత్మ యందు స్థిరత్వము కలిగి సత్యము గురించి తెలిసినటువంటి వాని యొక్క దృష్టి యందు ఇదంతా కూడా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా దృశ్యము మిథ్యారూపాన్నే పొంది ఉంటుంది. అంటే దాని యొక్క మహాతుచ్చత్వము అబద్ధపు స్థితిని గురినే పొంది ఉంటుంది వివేకవంతుని యొక్క దృష్టి యందు. ఇంకా కూడా తెలుసుకొనబడినటువంటి స్వప్నంలాగానే స్వప్నం యొక్క స్థితి తెలుసుకొనబడినప్పుడు అది అబద్ధమే అని తెలుస్తుంది కదా. అలాగే ఆ దృశ్య పదార్థాలు అతనికి రుచించకుండానే ఉంటాయి అని చెబుతూ క్వా కిల స్వాత్మ విశ్రాంతి క్వైతద్విషయ వేదనం సుషుప్త జాగ్రత్తోరైక్యం భ్రాంతా భ్రాంతాత్మనో భవేత్. ఆత్మసుఖమందలి విశ్రాంతి అనేది ఎక్కడ ఉన్నది? అది విషయ స్వాధనము ఎక్కడా అంటే అసలు ఆత్మసుఖములో ఉన్నటువంటి విశ్రాంతి అనేది ఎక్కడా? విషయాలను అనుభవించడం అనేటువంటిది ఎక్కడా? తత్వజ్ఞానికి కూడా విషయాల యందు ప్రీతి కలిగినట్లయితే ఇంకా జాగ్రత్త సుషుప్తుల యొక్క జ్ఞాని అజ్ఞానుల యొక్కయు ఏకత్వమే సంభవిస్తుంది కదా. కాబట్టి అట్లా ఎన్నటికీ కలగదు అని చెప్తూ ఎలాగంటే స్వాత్మ విశ్రాంతి ఎచ్చట, విషయ సేవనమెచ్చట. జ్ఞానికి కూడా విషయాల యందు ఆసక్తి ఉన్నట్లయితే అప్పుడు జాగ్రత్త సుషుప్తుల యొక్క కానీ వాటికి ఏమాత్రము తేడా ఉండదు. మూడునికి తత్వజ్ఞానులకు కూడా ఏకత్వము సంభవిస్తుంది కదా. అలా ఎప్పటికీ జరగదు అనేటువంటి భావాన్నే స్ఫురింపజేస్తూ చిత్తమాత్రే భ్రాంతి మాత్రే స్వప్నమాత్రాత్మని స్థితే జగతీహ పదార్థేభ్య సత్యబుద్ధిర్నివర్తతే. జగత్తు చిత్తమాత్రము అని సిద్ధించింది అనుకో, ఇంకా స్వప్నములాగానే కేవలం లేనిదే భ్రాంతి మాత్రమే అయి ఉన్నదని ఎరుగబడగా ఇంకా ఇక్కడ పదార్థాల నుండి సత్యత్వ బుద్ధి అనేటువంటిది తొలగిపోతూ ఉన్నది. ఎలాగంటే ఈ జగత్తు అనేటువంటిది కేవలము చిత్తం ద్వారానే జగత్తు అనేది కనబడుతూ ఉన్నది. కేవలము అది భ్రాంతి మాత్రమే అయి ఉన్నది, అది లేనిదే స్వప్నతుల్యమే అని నిశ్చయం కలిగగా ఇంకప్పుడు స్రక్చందనాది పదార్థాల యందు ఇక ఈ యొక్క భౌతికమైన పదార్థాల పట్ల జ్ఞానికి సత్యత్వ బుద్ధి అనేటువంటిది తొలగిపోతూ ఉన్నది కదా అని చెబుతూ కస్య స్వదంతే సత్యాని కథమేవా మహామతే మృగతృష్ణ జలానీవా దృశ్యాన్యపి పురః స్థితైః. కాబట్టి మహామతివైనటువంటి ఓ రామ, మృగతృష్ణ జలములాగానే ఎదురుగా ఉన్నప్పటికీ కూడా అసత్యములైన దృశ్య పదార్థములు అనేవి వివేకికి ఎప్పటికీ రుచించవు అనే చెబుతూ రామ, మృగతృష్ణ జలములాగానే ఎండమావులలో నీళ్లు ఎదురుగా అలలుగా కెరటాలుగా ఎంత కనబడుతూ ఉన్నా కూడా అది లేనివే అనేటువంటి దృఢత్వం కలిగి ఉన్నప్పుడు కలిగి ఉన్నట్లుగానే అసత్యములైనటువంటి ఈ దృశ్య సంబంధమైన పదార్థాలు ఎవనికి ఎలా రుచించగలుగుతాయి అని చెబుతూ, అంతేకాదు దృశ్య పదార్థమందలి సత్యత్వ బుద్ధి నశించినటువంటి వాడు శాంతచిత్తుడైనటువంటి వివేకి ఈ జగత్తును కిటికీ నుండి ప్రవేశించిన దీపకిరణములాగానే ప్రకాశరూపమై ఉన్నప్పటికీ కూడా నిరాకారంగాను ఆకాశరూపంగానే చూస్తూ ఉన్నాడు అని చెబుతూ, జాగ్రత్తో వస్తుతః శూన్యాత్ పరిజ్ఞాత నివర్తతే చిత్తభ్రమాత్మనో భ్రాంతి రూపాస్వాదన భావన. స్వప్న పదార్థాలు శూన్యమని అంటే కలలో అనుభవించబడినటువంటి పదార్థాలన్నీ లేనివే అని తెలియడము చేత మేల్కొనిన వానికి ఆ వస్తువుల నుండి ఆస్వాద భావన, వాడు అనుభవించినటువంటి భావన తొలగిపోతుంది. అలాగే ఈ చిత్తభ్రమ మాత్రము చేత సిద్ధించేటువంటి చిత్తము యొక్క భ్రమ మాత్రము చేతనే ఉత్పన్నమైన ఈ జగత్తు యొక్క పదార్థాల నుండి భ్రమరూపమైనటువంటి ఆస్వాద భావనము అనేటువంటిది అనుభవించాలి అనేటువంటి భావన జ్ఞానికి తొలగిపోతూ ఉన్నది కదా. అంటే జాగ్రత్త నందలి మనుజునకు శూన్యాలు అని ఎరగబడినటువంటి, లేనివే అని తెలియబడినటువంటి స్వప్న పదార్థాల నుండి ఆస్వాద భావన తొలగిపోతుంది కదా. అలాగే చిత్తభ్రమ మాత్ర రూపమే అయినటువంటి ఈ జగత్తునందల పదార్థాల నుండి కూడా జ్ఞానికి అనుభవించాలి ఆస్వాద భావన అనేటువంటిది నివర్తిస్తూ ఉన్నది. యదవాస్త్వితి విజ్ఞాతం తత్రోపాదేయత కుతః కేన స్వప్నం పరిజ్ఞాయ స్వప్నహేమాభిగమ్యతే. ఏ వస్తువైతే మిథ్య అని తెలియబడుచు ఉన్నదో, ఏ యొక్క దృశ్యమాన వస్తువు అబద్ధము అని తెలియబడుతూ ఉన్నదో దాని యందు ఇంకా దానిని తీసుకోవాలి, గ్రహించాలి అనేటువంటి బుద్ధి, గ్రాహ్య బుద్ధి ఎలా కలుగుతుంది? కలుగుతుందా? కలగదు. ఎలాగంటే స్వప్నము అని తెలిసిన తర్వాత ఇంకా ఆ యొక్క స్వప్నంలో అనుభవించినటువంటి, స్వప్నంలో దొరికినటువంటి సువర్ణాన్ని ఎవడు తీసుకోవడానికి సిద్ధపడతాడు? నేను నాకు కలలో బంగారం దొరికింది, అది మెలకువలోకి ఆ బంగారం వస్తుందా? రాదు. అలాగే ఏ వస్తువైతే అబద్ధము అని తెలుసుకొనబడినదో దాని యందు ఇక గ్రాహ్య బుద్ధి అనేటువంటిది కలుగుతుందా? కలగదు. స్వప్నము అని తెలుసుకొనిన తర్వాత ఇంకా స్వప్నమందలి బంగారాన్ని ఎవరు గ్రహించగలుగుతారు, ఎవరు గ్రహించడానికి ప్రయత్నిస్తారు అని చెబుతూ స్వప్నాదివ పరిజ్ఞాత ద్రసో దృశ్యాన్ని వర్తతే ద్రష్ట దృశ్య దశ దోష గ్రంథిచ్ఛేద ప్రవర్తతే. తెలుసుకొనబడిన స్వప్నము నుండి లాగానే, అంటే తెలుసుకొనబడినటువంటి స్వప్నము నుండి వలె ఈ దృశ్య పదార్థాల నుండి జ్ఞానికి రాగబుద్ధి అనేటువంటిది నివర్తిస్తూ ఉన్నది. అంటే ఇక అది నశించిపోతూ ఉన్నది. దృశ్య పదార్థాల నుండి జ్ఞానికి రాగబుద్ధి అనేది శమించిపోతూ ఉన్నది. ఇంకా కూడా ద్రష్టాదృశ్యస్థితి యొక్క దోషాలను గ్రంథుల యొక్క ఛేదనము అనేటువంటిది ప్రవర్తిస్తూ ఉన్నది అని చెబుతూ తెలుసుకున్న తెలుసుకొనబడిన స్వప్నం యొక్క పదార్థాల నుండి అంటే వానికి కోరిక అనేటువంటిది ఉంటుందా? ఆ అభిరుచి తొలగినట్లుగానే జ్ఞానికి ఈ దృశ్య పదార్థాల నుండి కోరిక అనేటువంటి తొలగిపోతుంది. అంతేకాదు ద్రష్ట దృశ్యము అనేటువంటి దృక్కు అనే ఈ దశలు ఉన్నవి కదా, త్రిపుటి దోష రూపమైనటువంటి అజ్ఞాన గ్రంథి కూడా విచ్ఛిన్నమైపోతుంది అని చెబుతూ జ్ఞాని బంధువాదుల యందు రాగరహితుడై ఉంటాడు. బంధువాదులు అన్నప్పుడు తన యొక్క శరీరం మొట్టమొదటి బంధువు, దాని యందు భార్య బిడ్డల యందు, ఆస్తి పాస్తుల యందు, పరిసరాల యందు, మిత్రుల యందు, బంధువుల యందు, వీరందరి యందు కూడా ఏమాత్రము కోరిక లేనివాడై, అనురక్తి లేనివాడై, రాగరహితుడై, దృశ్య పదార్థ మనన వర్జితుడై, ఇక దేహము మొదలుకొని దృశ్యం వరకు సర్వం యొక్క పదార్థాలను కూడా ఆలోచన చేయటం, స్మరించడం అనేది కూడా వదిలివేస్తాడు. అప్పుడు అహంకార శూన్యుడై ఉంటాడు. ఎందుకు? శాశ్వతమైన పదార్థము పరమాత్మ అని తెలిసినప్పుడు ఈ యొక్క జడప్రాయమైన ఈ ఇంద్రియ సంఘాతమైన దేహాన్ని పట్టుకొని నేను అంటాడా? అనడు. అహంకార శూన్యమని శూన్యమై ఉంటాడు. విషయముల యందు అనురాగము లేనటువంటి వాడై, సాంసారిక ప్రయత్న రహితుడై, ఇక సాంసారిక ఈ శరీరాల యొక్క రాకపోకలు అనేటువంటి తెచ్చుకునేటువంటి వాసనలు ఏవైతే ఉన్నావో అవన్నీ నశించిపోయిన వాడై శాంతుడై ఉంటాడు. రసేనే రసతాం యాతే వాసన ప్రవిలీయతే శిఖాయాం ప్రవిలీనాయాం ప్రదీపసా ప్రదీపస్యాం శవో యథా.
దీప శిఖ అంటే వెలిగేటువంటి దీపం అనేటువంటిది నశించిందా, ఇంకప్పుడు ఆ దీపం యొక్క కిరణాలు కూడా నశించినట్లే కదా. అలాగే భోగాలు అనేటువంటివి నీరసాలైనవి, దాని పట్ల వానికి ఏ విధమైనటువంటి ఆసక్తి జనించల. అవి చూస్తేనే వానికి విసుగ్గా హీనంగా ఉన్నప్పుడు వాని యొక్క వాసన కూడా ఆ భోగాల పట్ల ఉన్నటువంటి నీరస బుద్ధి కారణంగా వాని వాసన కూడా శమించిపోతూ ఉన్నది అని చెబుతూ, అంటే ఒత్తి నశించిందా దీపపు కిరణాలు నశించిపోయినట్లుగానే భోగాలు నీరసంగా తోచినవనుకో వాసనలన్నీ కూడా లెస్సగా విలీనమైపోతాయి. అంతేకాదు గంధర్వ నగరం లాగానే ఏ విధంగా అంటే గంధర్వ నగరము అంటే ఊహించుకుంటామంతే, అవన్నీ కూడా అదృశ్య స్వరూపాలు, కేవలం ఊహ వర్ణన సంకల్పిత నగరాలు. కాబట్టి గంధర్వ నగరము అన్నప్పుడు గంధర్వ నగరాన్ని ఎవ్వరూ గాంచిన వాడు లేడు, అది అదృశ్య వస్తువు. అదృశ్య వస్తువా అంటే అసలు అదృశ్యమే అంటే దృశ్యము కానిది, దృశ్యము కానిది ఎప్పటికీ దృశ్యము కాదు. అలాగే గంధర్వ నగరం లాగానే భ్రాంతి రూపమైనటువంటి గంధర్వ నగరము అంటే లేనిది, భ్రాంతి అన్నా లేనిదే, భ్రాంతి రూపమైన ఈ జగత్తంతా గంధర్వ నగరం ఒక ఉపమానం, భ్రాంతి ఒక ఉపమానం. ఈ రెండు లేనివి అంటే అలాగనే ఉన్నటువంటి ఈ జగత్తు కూడా లేనిదే. దే ఏ విధంగా జగత్తు కనబడుతూ ఉన్నా లేనిది అంటే కళ్ళలో నుండి మెలకు వచ్చినటువంటి వానికి కళానుభవం ఏ విధంగా అది అబద్ధమైందో అలాగే ఈ జాగ్రత్త నుండి జ్ఞానానికి అనుసరించినటువంటి వాడు శాశ్వత వస్తువుని గురించి తెలుసుకున్నటువంటి తత్వబోధ చేత ఈ జగత్తు అనేటువంటిది అబద్ధంగా తేలుతుంది. ఆ విధంగా అప్పుడు అనుకుంటాడు ఈ జగత్తంతా భ్రాంతి రూపమైనటువంటి గంధర్వ నగరం లాంటిది, లేకపోయినా ఉన్నట్లుగా ఊహించుకుంటాం, ఉన్నట్లు కనబడుతుంది, తోస్తూ ఉన్నది. అది తత్వబోధ చేత మాత్రమే ఈ జగత్తంతా భ్రాంతి రూపం అని తెలుస్తుంది. అలాగే దీపకి దీపకిరణ సమూహంలాగానే ఏ విధంగా దీపం యొక్క కిరణాలు సమూహంలాగానే కనబడుతూ ఉన్నట్లుగానే సూక్ష్మమైనటువంటి సచ్చిదాకాశములాగానే తోస్తూ ఉంటుంది. ఏ దృష్టి యందు? అధిష్టాన దృష్టి యందు. సప్తమ భూమికా స్థితి రూపమైనటువంటి సప్తమ భూమిక అంటే తుర్యక సమాధి స్థితి, ఆ యొక్క ఆ భూమికా స్థితి రూపమైనటువంటి అత్యంత పరిణామము చేత, అది లేకనే ఉన్నటువంటి మార్పు చేత జ్ఞాని ఆత్మపదమునే చూస్తూ ఉన్నాడు. తన్ను కానీ ఆకాశాన్ని కానీ శూన్యాన్ని కానీ పదార్థాల యొక్క అనుభవాన్ని కానీ ఏమాత్రము చూడనే చూడడు అని చెబుతూ ఈ పరమాత్మ పదమున జీవుడు కానీ శూన్యము కానీ జగత్తు యొక్క కల్పన కానీ చిత్తము కానీ దృశ్యము దృశ్యము యొక్క ఉదయము కానీ వీటిని గురించినటువంటి బుద్ధి కానీ లేనే లేవు. అంతా ఏమై ఉన్నది? యథాస్థితమైనటువంటి బ్రహ్మరూపమే అయి ఉన్నది కదా. అజ్ఞానుల చేత ఆకారముగా అంటే సాకార రూపంలో ఎరుగబడేటువంటి భూమి మరి జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఇవన్నీ కూడా జ్ఞానికి తత్వజ్ఞానము చేత శాశ్వత వస్తువు యొక్క జ్ఞానము చేత ఈ పంచభూతాలు లయించిపోతూ ఉన్నవి. అవి కనబడుతూ ఉన్నప్పటికీ కూడా అవి ఆ జ్ఞానికైతే అవి లేనివే అగుచు లేనివే అయ్యున్నవి. జ్ఞాని ఆకాశములాగానే నిర్మలుడై ఉంటాడు. ఆకాశానికి ఏదైనా అంటుతుందా? ఏమీ అంటదు. అలాగే దేనిని అంటక మాలిన్యరహితుడై సౌమ్య స్వరూపంతో కేవలము సమాధి తత్పరుడై ఆ సమస్థితిలో తత్పరత కలిగి అన్నింటి పట్ల కూడా ఆసక్తి సంగము నశించిన వాడై సంగరహితుడై ఉన్నప్పటికీ కూడా లేని వాని వలేనే కనబడుతూ అలా అలరారుతూ ఉంటాడు అని చెబుతూ వాని యొక్క మనసు అస్తమించిపోతుంది. మననశీలుడై ఎల్లప్పుడూ మౌనిని మౌని అయి ఉంటాడు. ఇంద్రియ మనస్సులను నిరోధ దశను పొంది శమదమ శమ శమము దమమును సాధించి ఉంటాడు. సంసార సముద్రాన్ని దాటివేసిన వాడై ఉంటాడు. సమస్త కర్మల యొక్క అంతాన్ని కూడా పొందినటువంటి వాడే జ్ఞాని ప్రకాశమానంగా ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్.